మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పట్టభద్ర MLC ఎన్నికలలో వచ్చేసి కూటమి అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వ్యక్తిని పశ్చిమ మరియు అదేవిధంగా తూర్పుగోదావరికి సంబంధించినటువంటి అభ్యర్థిపై Pavan Kalyan గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అదే ఆ ఎన్నికల్లో నిలబడినటువంటి వ్యక్తిని గెలిపించవలసిందిగా ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో Pavan Kalyan గారు ఏమన్నారు అనేది మనం ఒక ఆ వీడియో మనం అబ్జర్వ్ చేస్తే మటుకు,
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. విద్యావంతులు, విజ్ఞులు, మేధావులు, పట్టభద్రులైన వారందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో భాగస్వాములు కావాలి. మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాల మెరుగుదల ద్వారా రాష్ట్ర ఆర్థిక పురోగతి సాధ్యమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలను మరింత మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్లగలం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచారో అదే స్ఫూర్తిని పట్టభద్రుల MLC ఎన్నికలను చూపి మద్దతు ఇవ్వాలని కోరుచున్నాను. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే MLC ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. వారికి మొదటి ప్రాధాన్యం ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సో Pavan Kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం గమనిస్తే మటుకు కూటమి అభ్యర్థి తరపున వచ్చేసి పేరాబత్తుల రాజశేఖర్ గారిని నిలబెట్టడం జరిగింది. సో రేపు జరిగే MLC ఎన్నికలలో వచ్చేసి పట్టభద్రులైనటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఆయనని గెలిపించవలసిందిగా ఆయన మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అనేది Pavan Kalyan కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. Thank you.